రండి బయట పెట్టిన అప్పు ఏం జరగబోతోంది ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏందిరాబాయ్ ఏంటి మొహం అంతా కూడా ఏంటోలా ఉంది, ఏం జరుగుతుంది ఇంట్లో అని చెప్పి అడగగానే, నీకు తెలియందా బ్రో, ఇంట్లో చాలా పెద్ద పెద్ద గొడవలే జరుగుతున్నాయి. మొత్తానికి అన్నయ్యని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటుంది ఇక మా అత్తయ్య, సారీ మా పెద్దమ్మ. ఏం చేయాలో అర్థం కావట్లేదు అప్పు అని చెప్పి అనగానే, ఇక లోపల అప్పుకి నిజం తెలుసు కాబట్టి ఇక ఖచ్చితంగా ఈ విషయం కళ్యాణ్తో చెప్తే ఖచ్చితంగా ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది, అక్క చెప్పింది కదా ఎవరికీ తెలియకూడదని అని చెప్పి ఇక ఏం చెయ్యాలో తెలియక అట్లనే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి బ్రో ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి అనగానే, ఏం లేదురా బాయ్, కొంచెం నాకు తలనొప్పిగా ఉంది, నాకు ఒక విషయం తెలిసింది, ఆ విషయం తెలిసినప్పటి నుంచి ఏం చేయాలో ఏ రకంగా మొదలు పెట్టాలో అర్థం అవట్లేదు అనగానే, నాకు చెప్పు బ్రో, ఖచ్చితంగా ఇంట్లో ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా మొట్టమొదటి నుంచి నువ్వు నేను ఇక దాన్ని ఏదో రకంగా పట్టుకొని తీరుతాము, ఆ విషయంలో పరిష్కార మార్గం ఆలోచిస్తాము. ఖచ్చితంగా అన్నయ్య ఈ విషయంలో తప్పు చేశాడంటే నేను నమ్మలేను, ఖచ్చితంగా ఏదో జరిగింది బ్రో, ఆ విషయం ఎక్కడ ఏం జరిగిందో అర్థం కావట్లేదు, కనీసం కొంచెం క్లూ ఉన్నా మనం ఏదో రకంగా కనిపెట్టగలుగుతాం అనగానే ఇక అప్పుడు చెప్తుంది అప్పు, చూడు కళ్యాణ్, ఈ విషయం ఎవరికి నువ్వు చెప్పడానికి వీల్లేదు. ఆ బాబు నిజంగా ఇక నిజం చెప్పాలంటే బా రాజ్బాబుకి ఆ బాబు పుట్టలేదు అని చెప్పనగానే, అదేంటప్పు నీకెలా తెలుసు అనగానే, నాకు తెలుసురా బాయ్, నేను చూశాను, కానీ ఆ వెనకాల చాలా పెద్ద కుట్రే ఉంది. ఆ బాబుని ఇక ఇంటికి తీసుకుని వచ్చి అందరి ముందు దోషిలాగా ఉంటున్న ఇక బావకి అసలు ఆ బాబుకి సంబంధమే లేదు, ఇది డ్యామ్ షూర్ రా బాయ్. ఈ విషయంలో ఇక నేను నీకు చాలా విషయాలు చెప్తాను, కానీ ముందైతే ఒక విషయం అడుగుతాను, నిజం చెప్పు అని చెప్పాను. కానీ ఏంటి ఏంటి బ్రో చెప్పు అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక సంగతి నేను నీకు ఒక విషయం చెప్తాను, ఆ విషయం నువ్వు ఎవరికి చెప్పొద్దు. ఇక మాయా అని ఒక అమ్మాయి ఇక రాజ్బావకి ఫ్రెండ్ కానీ ఎప్పుడైనా మీ చుట్టాల్లో కానీ ఎవరైనా ఉన్నారా అని చెప్పి అడుగుతుంది. అడగగానే ఇక వెంటనే అప్పు, మాయనా, మాయా అనే వాళ్ళు ఎక్కడో విన్నాను బ్రో ఈ పేరు, కానీ నాకు గుర్తు రావట్లేదు, కరెక్ట్గా స్ట్రైక్ అవ్వట్లేదు అని చెప్పి అనగానే, అవునా, మాయా అనే అమ్మాయికి ఆ బాబుకి సంబంధం ఉంది, ఆ బాబు మాయా అనే అమ్మాయికి పుట్టిన బాబు, కానీ నిజానికి బావకి పుట్టిన బిడ్డ కానే కాదు అని చెప్పి అప్పు అంటుంది. అవునా బ్రో, మరి ఈ విషయాన్ని ఇంట్లో అందరి ముందు చెప్దు కానీ రా అనగానే, అయ్యో నీకేం తెలుసు కళ్యాణ్, ఈ విషయం గురించి ఎవరికి చెప్పొద్దని చెప్పాను కదా, ఇంకా దీని వెనకాల చాలా కథే ఉంది, పూర్తిగా వినకుండా ఇంటికి రమ్మంటావేంటి, అసలు ఆ కథ ఏ రకంగా తిరుగుతుందో అర్థం కావట్లేదు. నిజం చెప్పాలంటే ఖచ్చితంగా ఆ మాయ అనే అమ్మాయి ఆ బిడ్డకి తల్లి అయినప్పుడు తండ్రి మాత్రం ఎవరా అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. నిజానికి బావైతే కాదు. ఆ విషయంలోనే నేను నీకు ఖచ్చితంగా నిజాన్ని తెలుపుతాను, అప్పుడు వరకు కొంచెం నాకు సహాయంగా ఉండు అని చెప్పనగానే, ఏం చేయాలి బ్రో, ఖచ్చితంగా నా సహాయం నీకు అందిస్తాను చెప్పు అనగానే ఇక అప్పుడు అంటుంది, బ్రో నాకు సంబంధించిన విషయాలన్నీ అన్ని వరకు నా ఫ్రెండ్ సర్కిల్ చాలా పెద్దది కాబట్టి ఒక అమ్మాయి అడ్రస్ని ఈజీగానే కనుక్కుంటుంది. కానీ ఇంకా నాకు కొంతమంది సహాయం కావాలి, ఇన్ఫ్లుయెన్స్ కావాలి, ఖచ్చితంగా ఆ మాయని ఏదో రకంగా ఛేదించాలి అని చెప్పి అనగానే, ఇక నువ్వు మాయ అనే అమ్మాయి గురించి వెతకమని చెప్తున్నావు అంతే కదా బ్రో అని చెప్పి అనగానే, అవును ఖచ్చితంగా మాయ అనే అమ్మాయి ఎక్కడో ఎక్కడో ఉంటుంది. డే కేర్ సెంటర్లో బాబుని తను అక్కడే చూసుకునేదని అక్కడ ఉన్న డే కేర్ ఆయన చెప్పాడు. ఇక నేను మొత్తానికి గట్టిగా మాట్లాడితే మొన్న ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాడు. ఆ ఫోన్ నెంబర్ని నేను అడ్రస్ని కనుక్కోగలిగితే ఇక చుట్టుపక్కల ఏరియా అని చెప్పి చెప్తున్నారు కానీ పక్కా ఒక ఏరియాని చెప్పట్లేదు అని చెప్పి అప్పు అంటుంది. సరే బ్రో, ఇక నేను కూడా మొత్తానికి ఎక్కడెక్కడ మాయా అని ఉందో అన్ని చోట్ల కూడా నేను కూడా వెతుకుతాను, నువ్వు కూడా నీ ఫ్రెండ్స్తో వెతుకు బ్రో అని చెప్పి ఇద్దరు కూడా ఇక ఒకరికొకరు చెప్పుకుంటారు. ఇంటికి వచ్చేస్తాడు కళ్యాణ్. కళ్యాణ్ వచ్చిన తర్వాత ఇక ఒక్కసారిగా ఇంట్లో మాత్రం చాలా పెద్ద యుద్ధమే జరుగుతూ ఉంటుంది. ఇక ఒకవైపు రాజ్ లగేజ్ బ్యాగ్ సర్దుకొని ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటుంటే, మరొక వైపు ఇక అపర్ణ వచ్చి, నాకు తెలుసు ఖచ్చితంగా ఈ బిడ్డ గురించి నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోతావని నాకు బాగా తెలుసు. ఇదిగో రాజ్, అక్కడ వరకు వస్తే ఈ ఇల్లుని వదిలి వెళ్ళడానికి నువ్వు కాదు ముందు నేను వెళ్ళాలి. ఈ ఇంట్లో నువ్వు ఉండు, నేనే వెళ్ళిపోతాను. నా మాట వినకుండా నేను చెప్పిన మాటకి కనీసం కొంచెం కూడా అర్థం లేనప్పుడు ఇంకా ఈ ఇంట్లో నేను ఎందుకు ఉండాలి అని చెప్పి అపర్ణ వెళ్ళిపోతూ ఉంటే, ఇక సుభాష్ అయితే మొత్తానికి ఈ విషయంలో ఖచ్చితంగా నిజమే చెప్పాలి, లేకపోతే ఇంకా రాజ్ జీవితంలో ఇంకొక అమ్మాయి ఉందని ఆ అమ్మాయితో ఇచ్చి పెళ్లి చేయాలని అపర్ణ అనుకుంటుంది. కనీసం కొంచెం కూడా కోడల గురించి ఆలోచించట్లేదు. ఈ విషయం గురించి నేను ఇంకా దాచిపెడితే ఏమి పాపం తెలియనా నా కోడలు బలైపోతుంది అని చెప్పి ఇక మొత్తానికైతే చాలా కోపంతో సుభాష్ అయితే, ఆగు అపర్ణ, నిజం తెలియకుండా ఎక్కడికి వెళ్తున్నావు? ఈ విషయంలో ఖచ్చితంగా నీకు నిజం తెలియాలి. నేను చెప్పిన మాట విన్నాక అప్పుడు ఇల్లు గడప దాటి నువ్వు వెళ్ళిపోదువు గాని అని చెప్పి అంటాడు ఇక సుభాష్.
డాడీ, ఈ విషయం ఈరోజే మొత్తానికి తెలిసిపోవాలంటావా? అలా అయితే నేను చెప్తాను, మీరు ఆగండి. మమ్మీ, నిజం చెప్పాలంటే నేను ఆ అమ్మాయిని ఇష్టపడ్డాను, నువ్వు అనుకున్నట్టు నిజమే. కానీ నేను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేను. అలా అని చెప్పి ఇక్కడికి ఆ అమ్మాయిని తీసుకురావడానికి కూడా సిద్ధంగా లేను. నేను ఇల్లు వదిలి ఈ ఇంటికి నా మూలంగా పరువు ప్రతిష్ట అంతా తక్కువ అంటున్నారు కాబట్టి ఇల్లు వదిలి నేను వెళ్ళిపోతాను, నువ్వు ఇక్కడే ఉండు మమ్మీ అని చెప్పి ఇక రాజు అయితే కావాలని ఇక సుభాష్కి నిజం చెప్పడానికి లేకుండా అడ్డుపడుతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా సుభాష్కి చాలా కోపం వస్తుంది. ఆగరా రాజ్, ఏం చేస్తున్నావు? ఎందుకని ఎందుకని ఈ విషయం బయటికి రానివ్వకూడదు? ఏ తప్పు చేసింది నేనైతే నువ్వా శిక్ష పడి అనుభవించేది నువ్వా అని చెప్పి అనగానే దెబ్బకి చేతిలో ఉన్న బ్యాగ్ జారిపోతుంది అపర్ణకి. ఇంట్లో అందరూ ఇక సుభాష్ అన్న మాట ఒక్కసారిగా విని దెబ్బకి షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారండి మీరు? తప్పు చేయడం ఏంటి? ఇక రాజ్ శిక్ష అనుభవించడం ఏంటి? ఏం జరుగుతుంది అని చెప్పి అపర్ణ ఒక్కసారిగా ఉలిక్కిపడి అడుగుతుంది ఇక సుభాష్ని. అవును, నువ్వన్నది నిజమే, ఎప్పటికైనా కూడా నిజాన్ని బయట పెట్టాల్సిందే. కాకపోతే చాలా లేట్ అయిపోయింది. ఈ విషయంలో మీరందరూ అనుకుంటున్నారు కదా రాజ్ తప్పు చేశాడని, వేరొకరు వేరెవరో అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఇంటికి బిడ్డను తీసుకొచ్చాడని అనుకుంటున్నారు కదా. కానీ వాస్తవానికి నిజం అది కాదు. నిజానికి ఆ బిడ్డ రాజ్కే పుట్టలేదు, ఆ బిడ్డ నాకు పుట్టిన బిడ్డ అని చెప్పి నిజాన్ని బయట పెట్టేస్తాడు సుభాష్. ఇక ఆ మాట విని దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఇక సుభాష్ చెప్పిన మాటలు విన్నా అపర్ణకి నోటి వెంట మాటే రాదు. మరొక వైపు ఇందిరాదేవి సీతారామయ్య ఒక్కసారిగా గుండె ఆగినంత పని అవుతుంది ఇద్దరు దంపతులకిను. ఇక మరొక పక్క ప్రకాశం అలాగే ఇక దానిలక్ష్మి ఇద్దరు కూడా ఇది కళ నిజమా, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అని చెప్పి అవాక్కైపోతూ ఉంటారు. కానీ అక్కడ మాత్రం ఒక్క అనామిక మాత్రం కనబడదు. అనామిక మాత్రం పైనే రూమ్లో ఇక ఉంటూ ఉంటుంది. మరొక పక్క హడావుడి హడావుడి పడుతూ ఉంటుంది అప్పుకి. ఇక మొత్తానికైతే వెతగ్గా వెతగ్గా ఖచ్చితంగా ఇక మాయా అడ్రస్ తెలిసిపోతుంది. ఇక వెంటనే కూడా మాయా అడ్రస్ తెలిసింది. ఖచ్చితంగా మాయని పట్టుకొని ఏదో రకంగా నిజాన్ని బయట పెట్టాలి. నిజానికి సుభాష్ అంకులే ఈ విషయంలో ఒకవేళ తప్పు చేసుండి ఆ బిడ్డకి తండ్రి అయితే ఏమీ చేయలేము. కానీ ఏదైనా విషయం జరిగి మాయ ఏమన్నా నాటకం అని బయటపడితే మాత్రం ఖచ్చితంగా ఈ మాయని ఇంటికి తీసుకుని వెళ్ళి ఇంట్లో అందరి ముందు నిజాన్ని బయట పెడతాను అని చెప్పి అప్పు అయితే ఇక వెళ్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళగానే వెంటనే కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక అప్పు.
మాయ ఇక ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. మాయ ఎవరో కాదు, ఇక అనామికకి స్వయాన పిన్ని కూతురు, అంటే అనామికకి అక్క అవుతుంది. ఇక వెంటనే కూడా ఇక ఫోన్ రాగానే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది ఇక మాయ. మాయ ఫోన్ లిఫ్ట్ చేసేసరికి ఇక ఒక్కసారిగా అప్పు ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పి చూసేసరికి, హా చెప్పవే అనామిక అని చెప్పి అంటుంది. ఏంటి అనామికనా? హా ఇప్పుడు గుర్తుకు వచ్చింది, ఈ మాయ పేరు ఎక్కడా నేను మర్చిపోయానా అనుకున్నాను. ఫస్ట్ ఫస్ట్ అనామిక ఈ మాయ గురించి రెండు మూడు సార్లు నా దగ్గర కళ్యాణ్ దగ్గర చెప్పింది. మా అక్క ఉంది, ఇక వేరే వైజాగ్లో ఉంటుంది, తను నాకు ఇక నాకు ఒక ఫ్రెండ్ లాగా మా అక్క అని రెండు మూడు సార్లు ఫస్ట్లో చెప్పినట్టు గుర్తు. ఇప్పుడు అర్థమైంది ఈ మాయ స్వయాన అనామికకి అక్క అవుతుందన్నమాట అని చెప్పి ఇంకా ఏం తెలుసుకోవాలో ఇలాంటి ఆడదాని గురించి ఎంత తెలుసుకున్నా తక్కువే అని చెప్పి ఇక వెంటనే కూడా అక్కడే నుంచుని చూస్తూ ఉంటుంది. ఇక మాయ మాత్రం ఇక ఎవరూ లేరనుకొని విచ్చలవిడిగా నిజాలన్నీ బయట పెట్టేస్తూ ఉంటుంది. అనామిక ఇక ఫోన్లో, ఏంటి మాయా, ఏంటి ఎప్పుడు వస్తున్నావు నువ్వు ఇంటికి? ఇంటికి వచ్చి అందరి ముందు ఫోటోల్ని చూపిస్తూ ఇక మా మామయ్య గారిని ఇంట్లో నుంచి అందరి ముందు చాలా ఘోరంగా అవమానించాలని ప్లాన్ చేసుకున్నాం కదా, ఆ ప్లాన్ ప్రకారంగా ఆయన పరువుకి ప్రతిష్టకి ప్రాణం ఇచ్చే మనిషి, ఖచ్చితంగా ఏదో ఒకటి చేసుకుంటారు. అప్పుడు ఇంటి కుటుంబం మొదటి పెద్ద ఆయనే ఇక ఏదో ఒకటి అయిపోవడం వల్ల మామయ్య గారికి, మా సొంత మామయ్య గారికి ఆస్తినంతా కూడా అనుభవించే హక్కు ఇస్తారు. ఇక మొత్తానికి రాజ్ విషయంలో కూడా ఎవరు కూడా నమ్మరు. మొత్తానికైతే ఆ ఆస్తి అంతా కూడా నా చేతులకే వస్తుంది. అప్పుడు ఇష్టానుసారంగా నేను అనుకున్న కల నాకు నెరవేరిపోతుంది అని చెప్పి అటువైపు నుంచి అనామిక మాట్లాడుతూ ఉంటుంది. ఇటు నుంచి ఈ మాయ మాట్లాడుతూ ఉంటుంది. అనామిక మాట్లాడిన వాయిస్ మొత్తము కూడా పైకి వినిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుకి అప్పుకి గుండె రగిలిపోతూ ఉంటుంది. అనామిక ఎంత చండాలమైన క్యారెక్టర్ అనమాట. అసలు ఇలాంటి ఆడవాళ్ళు ఉంటారా? నిజానికి కళ్యాణ్ని ఎంత మోసం చేసింది అని చెప్పి ఇంకా ఏం తెలుసుకోవాలా అని చెప్పి అక్కడే నుంచొని చూస్తూ ఉంటే మాయ మాట్లాడుతూ ఉంటుంది. అనామిక, నువ్వు చెప్పినట్టే మొత్తం చేశానే, కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ బాబుని తీసుకుని వెళ్ళిపోయి ఇక మీ బావగారు రాజ్ ఇక ఆ బిడ్డకి తండ్రిని నేను అని చెప్పి అందరి ముందు ఇక చెప్తున్నారంటున్నావు. నేనొచ్చి ఇప్పుడు మీ మామయ్య గారి పేరు చెప్తే ఎలా ఉంటుంది? ఎవరిదైనా కూడా ఇంట్లో నుంచి పంపించడమే కదా మనకు కావాలి అనగానే, అవునవును మనం ఒకటి కనుకుంటే ఇంకొకటి జరిగింది, పోనీలే ఏదా అయితే నువ్వు మాత్రం ఖచ్చితంగా ఆ బాబుని తీసుకొని దుగ్గిరాల వంశానికి వారసుని చెయ్యాలి అని చెప్పి ఇక నువ్వు పీకల మీద కూర్చున్నట్టుగా కూర్చో. ఖచ్చితంగా మా బావగారు ఇక ఇంట్లోంచి వెళ్ళిపోయే నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఇక ఖచ్చితంగా ఎంతో కొంత డబ్బును నీకు ఇస్తానంటారు. కానీ నువ్వు మాత్రం వినద్దు. ఖచ్చితంగా నిజాన్ని మొత్తం చెప్పేస్తానని బెదిరించు. అప్పుడే ఖచ్చితంగా ఇంటికి సంబంధించిన వాటాలన్నీ కూడా అప్పుడు లెక్కలు వేస్తారు. కరెక్ట్గా అదే నాకు కావాల్సింది అని చెప్పి ఇద్దరు కూడా ఇక కుట్ర గురించి మాట్లాడుకుంటారు. ఇక వెంటనే అప్పుకి ఈ విషయం అనామికకి తెలియకూడదు. నేను ఇప్పుడు దీన్ని గనక తన్ని తీసుకొని వెళ్తే అనామికకి ముందే అర్థమైపోయి ఇక ఏదో ఒకటి ఈ మధ్య గ్యాప్లోనే అల్లేస్తుంది. అంతటి ఇక తెలివైంది కూడా. ఇలాంటి దాన్ని ఏం చెయ్యాలి, డైరెక్ట్గానే పట్టుబడించాలి అని చెప్పి ఇక వెంటనే కూడా అప్పు అయితే ఫోన్ అంతా మాట్లాడే వరకు కాముగా ఉంటుంది. ఫోన్ అంతా మాట్లాడేసినాక ఇక డోర్ని కొడుతూ ఉంటుంది కాలింగ్ బెల్లో. ఇక ఎవరు అని చెప్పి కాలింగ్ బెల్ ఓపెన్ చేసేసరికి ఎగిరి గుండెల మీద ఒక్క తన్ను తంతుంది, కింద పడిపోతుంది ఇక మాయా. ఏయ్ ఎవరు అని చెప్పి కింద పడిపోగానే జుట్టు పట్టుకుని పైకి లేపి, ఏంటి ఎవరా నేను, నీ పాలిట యముణ్ణే, పద, నువ్వు ఎవరెవరిని ఏ రకంగా చీట్ చేస్తున్నావో మొత్తం నా చెవులారా విన్నాను. మర్యాదగా నువ్వు ఎందుకు మోసం చేశావో, నీ వెనక ఎవరున్నారో ఇంటికి వచ్చి చెప్పకపోయావో నీ ప్రాణం తోడేస్తాను. నా సంగతి నీకు ఇంకా తెలీదు. నేనేదో ఇలా ఉన్నానని ఆలోచిస్తున్నావేమో, చూసావుగా ఒక్క తన్ను తంతే కిందకు పెళ్ళి పడ్డావు అని చెప్పి అనగానే ఇక వెంటనే నోట్లో నుంచి బ్లడ్ వస్తూ ఉంటుంది. ఏంటి ఈ అఘాయిత్యం ఏంటి? నిజానికి నాకు ఆ ఇంటి నుంచి మోసం జరిగింది. ఇక ఆ మోసాన్ని నేను బయట పెడతానని అంటున్నాను, అందులో తప్పే ఉంది. నువ్వు కూడా ఒక ఆడదానివే కదా, మరి నీ గురించి ఎవరైనా వేరే రకంగా వాడుకొని వదిలేస్తే నువ్వు ఊరుకుంటావా అనగానే చంప చెల్లుమని కొడుతుంది. ఎవరి గురించే తక్కువ మాట్లాడుతున్నావు? ఇక నీ గురించి, నీ చెల్లెల గురించి, ఇద్దరి గురించి నాకు తెలుసు. ఇద్దరు ఫోన్లో మాట్లాడుకుంటుంటే మొత్తం విన్నాను, ఆల్రెడీ రికార్డ్ కూడా చేశాను. ఇంకా ఏంటే దబాయిస్తున్నావు? ఏదో చాలా మంచిదానిలాగా, నీ ఎంత మంచిదనం ఎక్కడా లేనట్టు, నువ్వేదో మోసపోయినట్టు, నీ మోసానికి మొత్తం కూడా ఏ రకంగా ఆ బిడ్డకు నువ్వు తల్లివయ్యావో, ఏ రకంగా ఇంటిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాలనుకుంటున్నావో మర్యాదగా నిజం ఇప్పుడు దుగ్గిరాల వారి ఇంటికి తీసుకొని వెళ్తాను. అక్కడ నిజం బయట పెట్టావా బయట పెట్టావు, లేదంటే సరాసరి ఇక్కడి నుంచే తీసుకొని వెళ్తాను. ఇక నీ ఇష్టం, అర్థం చేసుకుంటానని అనుకుంటున్నాను అని చెప్పి అనగానే అప్పుడు దారిలోకి వస్తుంది మాయ. ఇక వెంటనే నీకు దండం పెడతాను, ఈ విషయం గురించి పోలీసుల వరకు వద్దు, నేను మా చెల్లి కలిపి ఈ డ్రామా ఆడాము. అనామికకి చాలా రోజుల నుంచి కళ్యాణ్ ఇంట్లో ఒక్క రూపాయి కూడా చేతికి ఇవ్వట్లేదు. మా ఇంట్లో చాలా ఘోరమైన అప్పుల పరిస్థితి. ఆ అప్పుల్లోనే అనామికకి పెళ్ళైపోయింది. కానీ కళ్యాణ్ చూస్తే ఒక్క రూపాయి కూడా చేతికి ఇవ్వకపోగా ఆస్తి మొత్తం కూడా ఎప్పటికీ కూడా రాజన్నదనే ఉండాలి, రాజన్నయ్య పేరు మీదే ఉండాలని మొండిగా కూర్చొని ఇక చేస్తున్నాడని నాకు అనామిక చెప్పింది. అందుకే మా చెల్లికి అన్యాయం జరగకూడదని ఏదో ఈ రకంగా కుట్ర చేస్తున్నాను అనగానే, అవునా, ఏదో ఈ రకంగా చేస్తున్నావా? నువ్వు చేసే పని ఎంత ఘోరమైన పనో నీకు తెలుసా? ఒక పెద్ద మనిషికి బ్లాక్మెయిల్ చేస్తూ ఫోటోల్ని అసభ్యకరంగా తీస్తూ అవి నలుగురికి చూపిస్తానని బ్లాక్మెయిల్ చేస్తావా? అసలు నిన్ను అని చెప్పి చెంపని ఇంకొకసారి చెంప పగల కొడుతుంది. లేదు, ఇదంతా కూడా నా ప్లాన్ కాదు, అంతా అనామిక ప్లానే. అసలు మొత్తానికి అనామిక ప్రేమించింది కళ్యాణ్ని డబ్బు కోసమే, కేవలం డబ్బు కోసమే తను ప్రేమించినట్టు నటించింది. నిజానికి అనామికకి వైజాగ్లో ఎప్పుడో పెళ్ళైపోయింది. తనతో పాటు అమెరికా వెళ్ళడానికి డబ్బులు లేవని వాళ్ళ అమ్మ చెప్పినట్టుగా కళ్యాణ్ని ప్రేమిస్తూ ప్రేమించినట్టు నటించింది. కళ్యాణ్ నిజంగా సిన్సియర్గా ప్రేమించాడు కాబట్టి ఇక పెళ్లి చేసుకున్నాడు. కానీ పెళ్లి చేసుకున్నప్పటి నుంచి డబ్బు గురించి, ఆస్తి గురించి దేని మీద కళ్యాణ్కి ఇంట్రెస్ట్ లేదని తెలుసుకుంది. అందుకే నన్ను ఈ రకంగా డ్రామా చేయమంది అనగానే, అవునా, నిజంగా అయితే ఈ విషయంలో నువ్వు ఎప్పుడు ఈ విషయాన్ని డిసైడ్ అయ్యావు? ఏ రకంగా మీరు ఇక ఆ పెద్ద మనిషి మీద నింద వేయాలనుకున్నారు? అసలు ఎందుకు ఈ ఫోటోలు ఎలా వచ్చాయి అని చెప్పి అప్పు అడుగుతుంది. అప్పుడు చెప్తుంది, నిజానికి ఆ ఫొటోసు మేము సృష్టించినవే. ఆ బాబు నా బాబు. ఆ బాబు విషయంలో ఇక ఖచ్చితంగా ఆ ఇంటి పెద్ద మనిషి పరువు పోవాలి అంటే బాబు ఆయనకు పుట్టిన బాబు అని చెప్పి చెప్తేనే నమ్ముతారని ఇక ఈ విధంగా మేము ప్లాన్ చేసాం అనగానే, అంటే మొన్న మొన్న పెళ్ళయింది కదవే కళ్యాణ్కి, అలాగా అనామికకి, అలాంటిది ఎప్పటి నుంచో ఈ ప్లాన్ వేయడం ఏంటి అనగానే, నిజానికి మేము ఎప్పటి నుంచో దుగ్గిరాల వారి ఇంటి కుటుంబం గురించి మా కంటపడింది. మేము ఎప్పుడైనా ఒక కుటుంబం మీద టార్గెట్ పెట్టాము అంటే ఖచ్చితంగా అవతల నుంచి కొన్ని కోట్ల రూపాయల వరకు మేము లాక్కునే వరకు నిద్రపోము. నిజానికి కళ్యాణ్ కంటే ముందుగానే అనామిక నేను ఇద్దరం కలిసి ఆ ఇంటి కుటుంబం గురించి ఎప్పటి నుంచో కనీసం మీ అక్కకి పెళ్లి చేసుకోక ముందు నుంచే మేము ఆలోచనలోకి దిగాము. నిజానికి మా టార్గెట్ అంతా కూడా ఆస్తి మీద అలాగే డబ్బు మీద. కానీ నిజానికి మధ్యలో అనుకోకుండా లక్కుగా అనామికకి పెళ్ళైపోయింది అని చెప్పి మొత్తం కూడా ఏ టు జెడ్ మొత్తం చెప్తుంది ఇక మాయ అయితే.
ఇక అప్పు అయితే వెంటనే నో నోటికి ప్లాస్టర్ వేసి చేతులు కట్టేసి, పద ఈ విషయం కూడా మొత్తానికి ఈ ఫోన్లో రికార్డ్ అయింది, మొత్తం నువ్వు చెప్పిందంతా కూడా రికార్డ్ చేశాను. అలాగే స్వయంగా నువ్వు ఎవరి గురించి అయితే చండాలంగా మాట్లాడావో వాళ్ళకు వచ్చి కాళ్ళు పట్టుకొని జరిగిందంతా కూడా ఒక నాటకమని అందరి ముందు చెప్పాలి. నిన్ను వదిలిపెట్టేస్తాను, కానీ ఆ అనామికని మాత్రం ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టే ప్రసక్తే లేదు, పదనడు అని చెప్పి జీబులో ఇక వేసుకొని అప్పు అయితే బయలుదేరుతుంది. ఇక ఇక్కడ చూస్తే ఇక అందరి ముందు సుభాష్ అయితే తప్పు నేను చేశాను అని చెప్పి చెప్పడం మూలంగా అందరికీ ఇక సుభాష్ అంటే ఒక రకంగా ఒక ఏంటి ఈ రకమైన తప్పు సుభాష్ చేశాడా అని చెప్పి షాక్లో ఉంటారు. ఇక వెంటనే అనామిక ఒక్కది మాత్రం పైనుంచి కిందకి వస్తుంది. ఏంటి మీరు చేశారా మావయ్య గారు అంటే ఈ ఇంట్లో కనీసం ఇక ఒక బంధాలకి బంధుత్వాలకి పెళ్ళికి ఇక దేనికి కూడా ఒక అర్థం లేదని ప్రూవ్ అయింది. దుగ్గిరాల వంశం అంటే చాలా గౌరవం ప్రతిష్టమైన వంశం అని పేరుకు చెప్పుకోవడమే తప్ప ఇలాంటి చండాల పనులు చేస్తూ ఉంటారనమాట అని చెప్పి ఇక కావాలని ఆయన మనసుని బాధ పెట్టి అందరి ముందు దిగజారేలాగా మాట్లాడుతూ ఉంటుంది అనామిక. ఇక వెంటనే అక్కడే ఉన్న దానిలక్ష్మి అనామిక అనగానే, ఏంటత్తయ్య ఎందుకు మీరు భయపడుతున్నారు? నిజానికి చెప్పాలంటే పది మందికి చెప్పాల్సినంత వయసు పెట్టుకొని ఆయన తప్పు చేసి ఒక బిడ్డను తీసుకొని ఇక ఆ బిడ్డ నాకు పుట్టిన బిడ్డే అని చెప్పి ధైర్యంగా చెప్తున్నప్పుడు తప్పును ఎదిరించడానికి వయసుతో సంబంధం ఏముంది? నిజానికి అది మామ మన మావయ్య గారు గనక ఇలాంటి పని చేసుంటే ఈ పాటికి ఈ అపర్ణ అత్తయ్య ఏం చేసేవాళ్ళు? ఖచ్చితంగా ఇంట్లో నుంచి వెలవేసేవాళ్ళు. అదే కదా జరిగేది. నేనేమన్నా తప్పు మాట్లాడుతున్నానా అనగానే వెంటనే అక్కడే ఉన్న రుద్రాని, సభాష్ అనామిక, చిన్నపిల్లవైనా చాలా కరెక్ట్గా మాట్లాడావు. వదిన సొంత కొడుకు విషయంలోనే కనీసం ఊరుకోలేదు, భర్త తప్పు చేస్తే ఊరుకుంటుందా ఏంటి? ఏదో పెద్ద శిక్ష వేస్తుంది. లేదు శిక్ష వెయ్యలేదు అంటే ఖచ్చితంగా పాపం ఇంట్లో నుంచి ఎటోకటు వెళ్ళిపోనా వెళ్ళిపోవాలి, అంతే కదా వదిన. ఇటు కొడుకు గురించి మొన్నటి వరకు అనుకున్నాం, కానీ ఇప్పుడు కొడుకు కాదు, ఏకంగా భర్తే తప్పు చేశాడు. పాపం మా అక్కను చూ మా వదిన చూస్తుంటే ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అని చెప్పి చాలా ఘోరంగా ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంతలో అప్పు వచ్చి అందరి ముందు సీరియస్గా ఇక లాక్కొని మాయని తీసుకొని వస్తుంది. అందరూ కూడా అలాగే ఆశ్చర్యపోతూ ఉంటే రాజ్ సుభాష్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు మాయని చూసి. ఇక మాయ వెంటనే కూడా నోటికి ప్లాస్టర్ ఉండటం వల్ల అలానే చూస్తూ ఉంటే ఇక వెంటనే అప్పు వస్తుంది. అప్పు వచ్చి ప్లాస్టర్ గట్టిగా పీకి, ఇదిగో ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఈ ఇంట్లో వాళ్ళకి ఏం సమాధానం చెప్తావో చెప్పు. ఈ బిడ్డకి తల్లిని తీసుకొని వచ్చాను. ఇప్పుడు మీరు కూడా ఆ అమ్మాయిని ఏం అడుగుతారో అడగండి అని అని చెప్పి అప్పు ఇంటి ముందుకే తీసుకొని ఇక మాయని తీసుకొని రావటం వల్ల ఒక్కసారిగా దుగ్గిరాల వారి కుటుంబం అప్పును చూసి అవాక్కైపోతుంది. కావ్య ఆశ్చర్యపోతుంది. అప్పు అని చెప్పనగానే, అవునక్క నువ్వు చెప్పినావు, నేను చేసిన అంతే. ఈ మాయ గురించి చాలా పెద్ద ఘోరమైన విషయాలే తెలిసింది. నిజానికి ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేరంటాడు. అలాగే ఈ మాయ ఎవరో తెలుసా? ఈ మాయ స్వయాన ఆ అనామికకి అక్క అవుతుంది. అనామిక ఈ మాయ ఇద్దరు అక్క చెల్లెళ్ళే. నిజానికి ఈ అనామిక కళ్యాణ్ని ప్రేమించిందని అందరినీ నమ్మించి పెళ్లి చేసుకుంది. కానీ నిజానికి ఇది ఒక ఫ్రాడు. దీనికి ఆల్రెడీ పెళ్ళైపోయింది. ఆల్రెడీ పెళ్ళైపోయి భర్తతో ఉండి వైజాగ్ బ్రాంచ్లో వీళ్ళ అక్కని చేర్చి ఎప్పటి నుంచో వేస్తున్న ప్లాన్ ప్రకారం ఇక మామయ్య గారి మీద కావాలని కొన్ని కొన్ని ఫోటోలు, ఫేక్ ఫోటోలు తయారు చేయించి ఇక ఇంటి గౌరవ ప్రతిష్టల్ని మంట గడపాలని ప్లాన్ చేశారక్క అని చెప్పి అందరి ముందు అప్పు మొత్తానికి చెప్పేస్తుంది. ఇక అప్పుడు ఇంటి కుటుంబం అంతా ఆశ్చర్యపోతారు. ఏంటి నేను చెప్పిందంతా మీ అందరూ కూడా నమ్మలేకపోతున్నారా? ఏంటి అనామిక ఏం ఆలోచిస్తున్నావు? ఇందాక నువ్వు మీ అక్కతో మాట్లాడిన మాటలు, మీ అక్క నీతో మాట్లాడిన మాటలు, అలాగే ఇక ఈ ఇంటి గురించి, ఈ ఇంటి డబ్బు, అలాగే ఇక ఆస్తి గురించి నువ్వు పాడిన పన్నాగం అంతా కూడా నాకు తెలిసిపోయింది. ఇంకా నిజంగా చెప్పాలంటే ఈ ఫోన్లో క్లారిటీగా రికార్డ్ కూడా చేశాను. ఇంకా నువ్వు ఎక్కడికి పోలేవు అని చెప్పి అనగానే వెంటనే అనామిక బెదిరిపోతూ, ఏ అప్పు ఏం చేస్తున్నావు? నేనేంటి ఈ ఈ మాయకి చెల్లినవడం ఏంటి అని చెప్పి అనగానే, ఏ మాయ అనవసరంగా నీకు ఇందాకే చెప్పాను, నిన్నన్నా వదులుతాను కానీ దీని వెనకాల ఉన్న వాళ్ళని మాత్రం వదిలిపెట్టనని. ఇప్పటికీ నిజం చెప్పకపోతే వెనకాల ఉన్న వాళ్ళని నిన్ను ఇద్దరినీ కలిపి జీవితాంతం చెప్పకూడదు ఇలా చేస్తాను, చెప్పవే చెప్పు అని చెప్పి ఇక మాయ చంప చెల్లుమని కొడుతుంది. మాయ అప్పుడు వెంటనే ఇక పరిగెత్తుకుంటూ అపర్ణ అలాగే సుభాష్ కాళ్ళ మీద పడుతుంది. మీకు మీకు నేను నిజాన్నే చెప్తాను, అబద్ధం చెప్పను. నిజానికి అనామిక నాకు ఇక చెల్లెలవుతుంది. నేను అనామికకి పిన్ని కూతుర్ని. నిజానికి ఇప్పుడు అప్పు చెప్పిన మాటలన్నీ నిజం, అందులో ఏ ఒక్కటి అబద్ధం కాదు. ఎందుకే అనామిక ఇప్పుడు ఎందుకు నన్నెందుకు చెల్లెలు అక్క కాదని దబాయిస్తున్నావు? మొత్తానికి నిజం బయట పడిపోయేసరికి నన్ను పూర్తిగా ఇక రక్త సంబంధమే లేదని చెప్తావా? నువ్వు చెప్తేనే కదే నా కొడుకుని ఈ ఇంటికి పంపించాను, నేనున్నాను, నేను చూసుకుంటాను, నింద వేసి చూడు ఖచ్చితంగా డబ్బు వస్తుంది, మన అప్పులన్నీ తీరిపోతాయని చెప్పి ఇప్పుడంటే ప్లేట్ ఫిరాయించేస్తున్నావు అని చెప్పి మాయ అనామికని అడిగేసరికి ఇక అనామిక మోహన్లో ఇక దెబ్బకి ఏడుపు స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు అపర్ణ వచ్చి అనామిక చెంప చెళ్ళుమని వాయిస్తుంది. నువ్వు అసలు ఈ ఇంటికి ఒక దరిద్ర దేవతవి, నువ్వు వచ్చినప్పటి నుంచి ఇంట్లో ఏదో ఒకటి గొడవ, ఎందుకా ఏంటా అని చెప్పి మేం కూడా ఏమీ కూడా ఆలోచించుకోకుండా నిన్ను ఇంటికి పెళ్లి చేసుకొని తెచ్చినందుకు ఇంత చండాలమైన దానివి, ఇక మా కళ్యాణ్ని ఏ రకంగా మోసం చేశావు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇంతలో దానిలక్ష్మి వచ్చి, అక్క నువ్వు కొంచెం పక్కకు వెళ్ళు, ఎంతైనా ఇది నా కోడలు, నా కొడుకు ప్రేమించి పెళ్లి చేసుకొని తీసుకొని వచ్చాడు కాబట్టి దీన్ని తిట్టడానికైనా కొట్టడానికైనా అన్ని హక్కులు నాకే ఉంటాయి అని చెప్పి జుట్టు పట్టుకొని చెంపలు రెండు వాయించి, ఇలాంటి దానివి నువ్వు నా కోడలు వెంటే నువ్వు నీ యాషాలు ఎవరికి తెలియవనుకుంటున్నావా? నువ్వు ఏ రోజైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా కొడుకు మీద కేసు పెట్టావో అప్పుడే అప్పుడే అనుకున్నానే నువ్వేదో తేడా దానివని. కానీ పొద్దున్నొచ్చి ఏదో నాలుగు కన్నీరు కార్చేసి మంచిగా మార్కులు కొట్టేశాను అనుకుంటున్నావేమో, నీ బండారం అంతా కూడా బయటపడిపోయింది. ఆ ఫోన్లో చూస్తుంటే నిన్ను చూసి చెప్పు తీసుకుని కొట్టలేదేనా అని బాధ బాధ అనిపిస్తుంది అని చెప్పి దానిలక్ష్మి అనామికని అలాగే అనామిక అక్కైన మాయని ఇద్దరిని కూడా ఒక రేంజ్లో ఆడుకుంటుంది. ఇక వెంటనే అపర్ణ ఇక ఇక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి సరాసరి వెళ్తారా లేదా పోలీసులే మిమ్మల్ని తీసుకొని ఈడ్చుకుంటూ తీసుకుని వెళ్ళాలా అని చెప్పి అనగానే ఇక మాయ వణికిపోతూ ఉంటుంది. మరొక పక్క సుభాష్ అలాగే రాజ్, ఎందుకు మమ్మీ ఈ ఇంటికి పోలీసులు రావడం ఎందుకు? ఇంత గౌరవమైన ఇంటిని పోలీసులతో ఈ ఇల్లుని అపపవిత్రం చేయడం ఎందుకు? ఖచ్చితంగా వీళ్ళిద్దరినీ పోలీసు స్టేషన్కి తీసుకొని వెళ్ళి స్వయంగా వీళ్ళు ఎన్నెన్ని డ్రామాలు ఆడారో ఏమేం చేశారో నేను కళ్యాణ్ ఇద్దరము స్వయంగా అప్పచెప్పేసి వస్తాం అని చెప్పి రాజ్ అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా అనామికని ఇక అలాగే మాయని ఇద్దరిని తీసుకొని పోలీస్ స్టేషన్కి అప్పచెప్పి వస్తారు. ఈ ఇంట్లో మాత్రం అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. అనామిక ఈ ఇంటికి ఇక ఏ ఎందుకోసం వచ్చిందో దేనికోసం ఇంతంతా చేసిందో ఇంట్లో అందరికీ అర్థమైపోతుంది. ఇక దానిలక్ష్మి మొహం చూడలేము. ఇక బాధపడుతూ అలాగే కూర్చొని ఉంటే అపర్ణ వచ్చి, దానిలక్ష్మి ఎందుకు బాధపడుతున్నావు? నిజానికి ఈరోజు నిజం మనకి తెలిసింది, లేదంటే ఇంకా ఎన్ని అనర్థాలు జరిగావో. మొత్తానికి ఈ విషయాలన్నీ కూడా బయటకు రావడానికి కేవలం అప్పు అలాగే కావ్య వీళ్ళిద్దరంటూ ఈ ఇంట్లో లేకపోయింటే ఈ పాటికి ఈ ఇంట్లో ఒక రేంజ్లో మూడు ముక్కలు అయిపోయేది ఇల్లు అని చెప్పి ఇక దానిలక్ష్మితో అపర్ణ మాట్లాడుతూ ఉంటే, అవునక్క నిజానికి నా కళ్ళే మూసుకుపోయాయి. ఆ అనామిక వచ్చినప్పటి నుంచి నేను పూర్తిగా మారిపోయాను. నా మొహం చూపించాలంటేనే సిగ్గేస్తుంది. ఈ రోజుకి కావ్య దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాలనుంది, కానీ నా మనస్సాక్షికి పెద్దదాన్ని అయిపోయాను, మొహం చూపించుకోలేకపోతున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే అపర్ణ అలాగే ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా కావ్య దగ్గరికి వస్తారు. కావ్య అని చెప్పి ఇక అపర్ణ పిలవగానే అపర్ణ అపర్ణ దగ్గరికి వస్తుంది అత్తయ్య గారు అని చెప్పి అనగానే, కావ్య నిన్ను చూస్తుంటే నిజానికి నా మనస్సాక్షి ఒప్పుకోవట్లేదు, నిన్ను పొగడాలని నా ఈగో అడ్డుపడుతుంది, కానీ ఈ రోజుకి మాత్రం నా మనసులో ఎలాంటి ఈగోలు లేవు. నా కోడలు గనక ఈ రోజు గనక ఈ ఇంట్లో లేకపోయి ఉంటే ఈ దుగ్గిరాల వంశ ప్రతిష్టలే మొత్తమే మంటగలిసిపోయేవి. అలాగే అప్పు, ఈరోజు అప్పు చేసిన సాహసానికి నిజంగా నేను ఎంత ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి అనిపిస్తుంది. ఇలాంటి అప్పుని నిజంగా నా ఇంటి కోడలుగా ఎందుకు చేసుకోలేదా అనిపిస్తుంది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి కూడా అప్పు గురించి చాలా పాజిటివ్గా మాట్లాడుతుంది. రాబోయే ఎపిసోడ్స్లో అనామికని ఇక పోలీస్ స్టేషన్కి అప్పచెప్పేస్తారు. ఖచ్చితంగా అప్పుని ఇంటికి కోడలుగా తెచ్చుకోవాలని కోరుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching. రండి.